Good morning all. పాపే మా జీవన జ్యోతిలో ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్య జ్యోతితో, జ్యోతి ఈ కేసుని నువ్వు బాగా వెతికి బాగానే సాల్వ్ చేసేలా ఉన్నావు, ఆ ఐడియా ఏంటో చెప్పు అని అంటుంటే, ఆ ఐడియా ఏంటో తెలవాలంటే ముందు మనం ఆ వ్రతానికి వెళ్ళాలి అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక శశికాంత్ గుమ్మానికి మామిడి తోరణాలు పూలదండలు కడుతూ ఉంటే ఇక సునంద వచ్చి, ఏంటండి మీరు ఇక్కడ ఉన్నారు, అక్కడ పూజ దగ్గర వ్రతానికి సంబంధించింది అంతా చూసుకోవాలి కదా, అక్కడ వెళ్ళండి అని అంటుంటే, ఏంటి పూజ దగ్గర వెళ్ళాలా, అది ఈ వ్రతం ఆడవాళ్ళది కదా, అక్కడ ఉండి నేనేం చేయాలి అని శశికాంత్ అంటుంటే, అవును ఆడవాళ్ళదే, కానీ మిమ్మల్ని పని ఏం చేయమంటలేదండి, కేవలం పూజారి దగ్గర ఉండి ఆ ఏం కావాలో తెలుసుకోండి అంటుంటే, అదే సమస్య, ముందుగా తయారైతే అన్ని పనులు నాకే చెప్తారు అని అంటూ ఉంటే, మరి నువ్వేం చేస్తున్నావు అని సునందతో అంటుంటే, నేనా, నేను పార్వతమ్మతో ప్రసాదాలు చేపిస్తున్నాను. ప్రసాదాలా? అయితే జీడిపప్పు నెయ్యి బాగా వేయించమను అంటుంటే, ఏంటి కొలెస్ట్రాల్ పెంచుకోవడానికా, ఏంటి సునంద నువ్వు ఈరోజు కూడా తిననివ్వవా, అయినా జిమ్ ట్రైనర్ లాగా ఏంటి పండుగ రోజు కూడా నోరుని కట్టేసుకొని ఉండాలా, అయినా ఏదో ఒక రోజు పండుగ రోజు పూజ రోజు వ్రతానికో ఇలా సమయం వచ్చినప్పుడే కదా తినేది, తింటుంటే వద్దని చెప్పొద్దు అని శశికాంత్ అంటుంటే, మహానుభావ నిన్ను నేను ఏమనడం లేదు, ఈ వ్రతానికి నీకు ఏం కావాలంటే అది తినండి, నిన్ను ఏం అబద్ధం చెప్పను అంటుంటే, ఆ అలా ఉండు, అయినా వ్రతానికి ఇలా మీ శ్రీమంతులంతా అన్ని కండిషన్లకి నో చెప్తే మా శ్రీపతులంతా బాగానే ఎంజాయ్ చేస్తారు అనగానే, అవును ఇక్కడ అయిపోయింది, నేను అక్కడికి వెళ్తాను, అవును సునంద పిల్లలందరూ రెడీ అయ్యారా అని అంటుంటే, అందరూ రెడీ అవుతున్నారండి, మరి వియ్యంకుల వారిని పిలిచావా? పిలిచాను, వారి దారిలో ఉన్నారంట అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే, అవును ఈ వ్రతం ఎందుకు చేస్తున్నారో గుర్తుందా సునంద అని అంటుంటే, నాకు అన్నీ గుర్తున్నాయండి, ఆ మంగళగౌరికి నేను మొక్కుకున్నాను, ఆ ఆనందిని ఆదిత్యని కలపమని, అందుకే ఈ వ్రతం చేస్తున్నాను అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అదే సునంద, వాళ్ళిద్దరు కలిసిపోతే అంతకంటే మనకేం కావాలి అని శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య వాచ్ పెట్టుకొని ఇక వెళ్తూ ఉంటే అప్పుడే ఆనంది వచ్చి ఇద్దరు ఎదురుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మీరు రెడీ అవ్వాలి కదా, మీరు ఉండండి నేను వెళ్తాను అని ఆనంది అంటుంటే, లేదులే ముందు నువ్వు రెడీ అవ్వు, నేను వెళ్తాను, నాకు టైం పడుతుందండి, అందుకే మీరు ముందు రెడీ అవ్వండి అని ఆనంది అంటుంటే, టైం పడితే పడనివ్వు, నాది తొందరగానే అవుతుంది కదా, మళ్ళీ నేను ఒక్కడినే కిందికి పోతే ఆనంది ఏది అని అడిగితే నేనేం చెప్పాలి, అందుకే ముందు నువ్వు రెడీ అవ్వు, సరే అయితే ఒక పని చేద్దాం అని ఆనంది అంటుంటే, ఏంటది? మన ఇద్దరం కలిసి ఒకరికొకరు హెల్ప్ చేసుకుందాం. ఏంటి హెల్పా? అవును, నాకేం హెల్ప్ అవసరం లేదు, నేను నా తల నేను దూకోగలను అని ఆదిత్య అంటుంటే, నాకు హెల్ప్ కావాలి, ఈ పూలు నా తలలో నేను పెట్టుకోలేను కదా, మీరు పెట్టండి అని అంటుంటే, నేనేం పెట్టను, సరే అయితే నేను అత్తయ్య గారిని పెట్టమంటాను అని చెప్పి ఇక ఆనంది వెళ్తుంటే, ఆగానంది, మళ్ళీ అమ్మకెందుకు చెప్పడం, నేను పెడతానులే అని చెప్పి ఇక పూలు తీసి ఆనందికి పెడుతూ ఉంటే ఇక ఆనంది ఆనందపడుతూ ఉంటుంది. మనది మూడు ముళ్ళ బంధం ఆదిత్య గారు, ఎప్పుడు ఇలానే ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య, మనం వాళ్ళని విడదీయాలి జీవన, ఎలాగైనా వాళ్ళని విడదీయాలి, విడదీయడానికి నేనున్నాను కదా అని అంటుంటే, అదంతా సరే కానీ ముందు ఏదో ఐడియా చేశానని చెప్పావు, అది చేసావా లేదా అని జీవన అంటుంటే, చేశానులే కానీ ముందు నేను శారీలో ఎలా ఉన్నానో చెప్పు అని జీవనతో అంటుంటే, నువ్వు ఆనందిలానే రెడీ అయ్యావు, ఆనందిలానే ఉన్నావు, దానికి నాకు పోలికేంటి? మరి నువ్వు ఆనంది ప్లేస్లోకి వెళ్ళబోతున్నావు కదా. కాదు, నేను ఆనంది ప్లేస్లోకి కాదు, అదే నా ప్లేస్లోకి వచ్చింది. ఆదిత్య జీవితంలోకి ముందు నేనే వచ్చాను, లాస్ట్ వరకు నేనే ఉంటాను అని అలేఖ్య అంటూ ఉంటే ఇక జీవన ఆనందపడుతూ చూస్తూ ఉంటుంది. మరి ఆ ఐడియా సంగతి ఏం చేసావు, ఈరోజు ఏం చేయబోతున్నావు అంటుంటే చెప్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక అలేఖ్య ఫ్రెండ్స్ ఇద్దరు వస్తూ ఉంటారు. అదిగో నా ఫ్రెండ్స్ వచ్చారు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. హాయ్ శ్వేత, హాయ్ నీత అని చెప్పి ఇక ఇద్దరిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ నా బెస్ట్ ఫ్రెండ్ జీవన, జీవన కూడా నా బెస్ట్ ఫ్రెండ్ అని అలేఖ్య వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఓ అవునా, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, ఎవరికి అనుమానం రాకుండా నేను చెప్పినట్టు చేయండి అని అలేఖ్య అంటుంటే, నేను చెప్పినట్టే చేస్తాను, అంతా నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అంటుంటే, వీ వీళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారే అని జీవన అంటుంటే, అవును వాళ్ళంతే, కాలేజ్లో ఆదిత్యకి నాకు బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, వీళ్ళే నా లవ్ని సెట్ చేశారు అని చెప్పి ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. సరే మీరు ఎవరికి అనుమానం రాకుండా అంతా చేసేయండి, ఆనంది పై రూమ్లో ఉంది అని జీవన అంటుంటే, నువ్వేం టెన్షన్ పడకు అలేఖ్య, నేనంతా చేస్ మేమంతా చూసుకుంటాంలే, నేనంతా చేస్తాము అని చెప్పి అంటుంటారు. సరే అలేఖ్య నువ్వు ముందు వెళ్ళు అని చెప్పి ఇక జీవన అంటుంటే ఇక అలేఖ్య ముందు వెళ్తూ ఉంటుంది. మీరంతా చెప్పినట్టు చేయండి అనగానే నేను చెప్పినట్టే చేస్తాం అని ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక మనసులో జీవన, ఆనందికి మొత్తం కంటే ముందే మనసు విరిగిపోవాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య రెడీ అవుతూ ఉంటే అప్పుడే ఇక అలేఖ్య వస్తూ ఉంటుంది. హాయ్ ఆదిత్య, నువ్వు కిందికి రాలేవని చెప్పి నేనే పైకి వచ్చాను అని చెప్పి అనగానే ఇక కోపంగా ఆనంది అలేఖ్యని చూస్తూ ఉంటుంది. అయ్యో ఆదిత్య, నీ షర్ట్ పైన ఏదో పడినట్టుంది అని యాక్టింగ్ చేస్తూ ఇక తుడుస్తూ ఉంటే అప్పుడే ఇక ఇద్దరు ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. హాయ్ ఆదిత్య, హాయ్ అలేఖ్య అని చెప్పి అంటూ వస్తూ ఉంటారు. ఏ హాయ్, మీరేంటి ఇలా సర్ప్రైజ్ చేశారు కదా? అవును అవును మీరు బాగున్నారా అని అంటుంటే మేము చాలా బాగున్నాం అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఓహో, చూస్తుంటేనే అర్థమవుతుంది మీ ఇద్దరికి మ్యారేజ్ అయింది కదా, అయినా మీరు కాలేజ్లో ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా, మీకు మ్యారేజ్ కాకుంటే ఇంకెవరికి అవుతుంది అని చెప్పి అంటుంటే అది కాదు మా పెళ్ళి అని ఆదిత్య చెప్తూ ఉంటే నాకేం చెప్పొద్దు, మీ పెళ్ళికి మేము రాలేకపోయామని మాకు తెలుసు, మేము ఫారెన్లో సెటిల్ అయ్యాం కదా అందుకే రాలేకపోయాం అని చెప్పి అంటుంటే అది కాదు మేము చెప్పేది వినండి అని ఆదిత్య అంటుంటే అయినా మీరు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడంలో ఆశ్చర్యం ఏముంది, కాలేజ్ పక్కన పార్కులన్నీ మీవే, సిటీలో థియేటర్స్, ఫుడ్ కోర్టర్స్ అన్నీ మీవే కదా, అన్నీ మీరు తిరిగారు కదా అని అంటుంటే ఇక ఆనంది అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. మీరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, అది చాలు, అది హ్యాపీగా ఉన్నారు కదా అని అంటుంటే అప్పుడే ఆనంది వస్తూ ఉంటుంది. హలో, మీరు ఇవన్నీ అనే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. అవును నువ్వెవరు అని అంటుంటే నేను ఆదిత్య గారి భార్యని అనగానే ఇక షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఆదిత్య, నువ్వు పెళ్లి చేసుకున్నావా అంటే అలేఖ్యని పెళ్లి చేసుకోలేదా, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా అని అంటుంటే అవును నేను అలేఖ్యని పెళ్లి చేసుకోలేదు, ఆనందిని పెళ్లి చేసుకున్నాను అనగానే ఏంటి నువ్వు అలేఖ్యని మోసం చేశావా? అది కాదు, మేము పెళ్లి కాకముందే విడిపోయాం. కారణం ఏంటంటే కారణం ఏదైనా కావచ్చు, కానీ మీరైతే విడిపోయారు కదా, నువ్వు ప్రేమించానని చెప్పి అలేఖ్యని మోసం చేశావు, నువ్వు పెళ్లి చే నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పి అలేఖ్యని మోసం చేశావు కదా, అందరి మొగాళ్ళనే నువ్వు మోసం చేశావు అని అంటుంటే ఇక షాక్ అయి ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. అది కాదు, కొన్ని కారణాల వల్ల మేము విడిపోవాల్సి వచ్చింది. ఏం చేస్తామే, కొన్ని కారణాల వల్ల మేము విడిపోవాల్సి వచ్చింది, నా తలరాత అట్లా ఉంటే మేమేం చేస్తాను అని చెప్పి అలేఖ్య అంటుంటే ఏం చేస్తావంటే ఏం చేస్తావు, అయినా ఆదిత్య కాలేజ్లో ఏం చెప్పాడు, మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాం అని ప్రామిస్ చేశాడా లేదా?
ఏం ఆదిత్య చేశావా లేదా? అవును చేశాను. పెళ్లి చేసుకుంటానని చెప్పావా లేదా? అవును చెప్పాను. మరెందుకు చేసుకోలేదు? ఏం చేద్దామే, అలా జరిగిపోయింది. అయినా మనసు చెప్పుకొని పేరెంట్స్ ఫోర్స్తో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకున్నావని నాకు అర్థమైంది ఆదిత్య. అయినా ఇంకా మించిపోయింది ఏం లేదు. ఈ ఆనంది అనే అమ్మాయికి విడాకులు ఇచ్చి అలేఖ్యని పెళ్లి చేసుకో అని అంటుంటే ఇక కోపంగా ఆనంది, ఇంకోసారి ఆ మాట అన్నావంటే నీ చెంప పగులుతుంది. అయినా నీ చెంప పగు పలగొట్టించుకోవడానికి ఇక్కడ రాలేదు. ఏంటి ఆదిత్య, నువ్వు అలేఖ్యని మోసం చేసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు? ఆయన తాళి కట్టగానే భార్య అయిపోతుంది అనుకుంటుందేమో, కాపురం చేస్తే భార్య అయిపోతుంది అనుకుంటుందేమో. మనసులో చోటు ఉండాలి, ప్రేమ ఉండాలి అని అంటుంటే ఇక ఆదిత్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది బాధపడుతూ ఉంటుంది. అయినా ఈ ప్రేమ లేని కాపురం ఎన్ని రోజులు అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. సారీ ఆదిత్య, వాళ్ళకి విషయం ఏం తెలియదు కదా, అందుకే అలా మాట్లాడారు అని అలేఖ్య అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి, వాళ్ళకంటే ఏం తెలీదు, అన్నీ తెలిసిన మీరు ఎందుకు మాట్లాడలేదు ఆదిత్య గారు, చెప్పండి అని అంటుంటే కింద వ్రతానికి టైం అవుతున్నట్టుంది, వెళ్దాం పదా అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది బాధపడుతూ అసలు నేను ఆదిత్య గారిని ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వ్రతానికి కింద రెడీ చేస్తూ ఉంటారు. సునంద చైతన్యతో, చైతన్య మీ మామయ్య అత్తమ్మ అందరూ వస్తానన్నారు కదా, ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక పద్మమ్మ, సింహాద్రి, జ్యోతి, సూర్య అందరూ వస్తూ ఉంటారు. అదిగో అమ్మ వాళ్ళు వచ్చారు అని చైతన్య చెప్తూ ఉంటాడు. వెళ్ళండి వాళ్ళని రిసీవ్ చేసుకోండి అని సునంద అంటూ ఉంటుంది. ఏంటి మీరేంటి వ్రతానికి టైం అవుతుంటే ఇంకా ఇప్పుడు వచ్చేదా అని శశికాంత్ అంటుంటే, ఏం చేద్దాం, ఆడవాళ్ళు ఉంటే మామూలుగా ఉండదు కదా, ఏంటండి మీరు అంత మా మీద తోస్తున్నారు అని జ్యోతి అంటుంటే, సారీలే మీ మీద ఏం తొయ్యంలే, మాదే తప్పు అని ఒప్పుకుంటాం అని సూర్య అంటుంటే, అలా అలా రండి, అయినా ఆడవాళ్ళ ఏమనటానికి లేదు కదా అని చెప్పి అంటుంటే, అంతే ఇక వాళ్ళు ఏం చెప్తే అది అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు వస్తూ ఉంటారు. నాకు ఒక మంచి మనిషి ఒక మంచి మాట చెప్పాడు. జీవితంలో భార్యాభర్తల మధ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. భార్యాభర్తల సమస్యలు వరి చేనులో కలుపు మొక్క లాంటివి. కలుపు మొక్కని కట్ చేయాలే కానీ వరి చేయని కాదు అని ఆదిత్యని చూస్తూ అంటూ ఉంటాడు. ఎవరినైనా అపార్థం చేసుకోవడానికి కోపం ఉంటే సరిపోతుంది, కానీ అర్థం చేసుకోవడానికి ప్రేమ ఉండాలి అనగానే ఆదిత్య ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆదిత్య వైపు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు జీవన వచ్చి డాడ్ ఎప్పుడు వచ్చారు అని చెప్పి అంటుంటే, బాగున్నావా జీవన, ఇప్పుడే వచ్చాను అని సూర్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పూజారి గారు, అమ్మ వ్రతానికి టైం అవుతుంది అని చెప్పి అనగానే, వస్తున్నాం పంతులు గారు అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. వ్రతానికి టైం అవుతుందంట పదండి అని చెప్పి ఇక అందరు వెళ్తూ ఉంటారు. ఇక పద్మమ్మ అది పద్మమ్మ ఆనందితో, బిడ్డ అంత బాగానే ఉందా, ఆదిత్య గారు ఇంకా మీ మీద కోపంగా ఉన్నారా అని అంటుంటే ఇక ఆనంది ఆలోచిస్తూ, అదేం లేదమ్మా అంత బాగానే ఉంది, వ్రతానికి నడవండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే నువ్వు అంత తెలిసి కూడా బిడ్డని బాధ పెడుతున్నావు, అది కాదు బాగుందా లేదా అని అడిగాను అయ్యా అని అంటుంటే, సునంద గారు వాళ్ళిద్దరిని కలపడానికే కదా ఈ వ్రతం చేసింది, అంతా బాగుంటుందిలే అని చెప్పి ఇక సింహాద్రి కూడా అంటూ ఉంటాడు. ఇక వ్రతానికి అందరు నిల్చొని ఉంటే పూజారి గారు, అమ్మ మీరు వ్రతం తలపించారు కదా, ముందు ఈ ఈ వ్రతానికి మీరు కూర్చోండి అని సునందతో అంటూ ఉంటే, నేను కూర్చుంటాను కానీ నా తర్వాత నా స్థానంలో నా పెద్ద కోడలు ఆనంది కూర్చోవాలి, నా తర్వాత గౌరవం తనదే అని చెప్పి అనగానే ఇక జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. తనని ముందు గౌరవించాలి, నా తర్వాత నా పెద్ద కోడలి స్థానం ఆనందిదే, తనని ముందు కూర్చోబెట్టండి అనగానే ఇక ఏంటో ఈ ఆనంది వస్తే నా ప్లేస్ సెకండ్ ప్లేస్ అయిపోతుంది, పెద్ద కోడలంట పెద్ద కోడలు అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అమ్మ ఆనంది మీరు కూర్చోండి అని అంటుంటే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూర్చొని ఉంటారు. అమ్మ వ్రతానికి అందరు కూర్చోండి అనగానే ఇక అందరు కూర్చొని ఉంటారు. వ్రతం మొదలుపెట్టే ముందు ఎవరైనా ఉన్నారా అని పూజారి గారు అంటుంటే, ఆగండి పూజారి గారు అని జీవన అంటూ ఉంటుంది. ఇంకా ఒకరు రావాలి అనగానే శశికాంత్, ఎవరమ్మా? అలేఖ్య, అలేఖ్య రావాలి కదా, ఇప్పుడు ఆ వ్రతానికి అలేఖ్య అవసరమా అని శశికాంత్ అంటూ ఉంటే, అవసరమే కదా, వ్రతానికి పని మనిషితో సహా అందరూ ఉన్నారు, మరి మన ఇంట్లో మనిషి అయినా అలేఖ్య ఉండాలి కదా అని జీవన అంటుంటే ఇక అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక సునంద మనసు ఏంటో ఈ జీవన ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో తెలీదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అలేఖ్య వస్తూ ఉంటుంది. ఇక అందరూ అలేఖ్యను చూస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రితో, ఈ వ్రతానికి దరిద్రంలాగా ఈ అమ్మాయి అవసరమా అని చెప్పి అంటుంటే, మనమేం చేద్దామే అని అంటూ ఉంటాడు. ఇక పద్మమ్మ జీవనతో, ఈ అమ్మాయి ఎందుకులే వద్దు అని చెప్పి అంటుంటే, ఎందుకు పద్మమ్మ ఈ అమ్మాయి కూడా ఉండాలి కదా, మన ఇంట్లో మనిషి అన్నది కదా జీవన, మరి ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనంది మనసులో ఏంటి నాన్న అలేఖ్యకి సపోర్ట్ చేస్తున్నారు అని ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుంది. రా అలేఖ్య కూర్చో అని సూర్య అంటూ ఉంటాడు. ఇక అలేఖ్య వచ్చి ఇక ఆదిత్య పక్కన కూర్చొని ఉంటుంది. ఇక ఆదిత్యని చూస్తూ ఉంటుంది. అమ్మ వ్రతం మొదలు పెడుతున్నాను అని చెప్పి ఇక మొదలు పెడుతూ ఉంటాడు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.